మహిళలపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, కాంగ్రెస్పై ఎంపీ బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ ఎర్రటి ఎండలో నిరసన చేపట్టారు కాంగ్రెస్ నేత. మాజీ ఏఎంసీ చైర్మన్ ఆకారపు భాస్కర్ రెడ్డి చేపట్టిన నిరసన దీక్షకు డీసీసీ అధ్యక్షులు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి హాజరయ్యారు. కాంగ్రెస్ పార్టీ నిబద్ధత గల పార్టీ అని, స్వాతంత్ర్యం కోసం పోరాడిన మహనీయులన్న పార్టీని కించపరిచేలా వ్యాఖ్యలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. karimnagar డీసీసీ ఆఫీసు ఆవరణలో దీక్ష చేపట్టారు మాజీ market committee chairman Akarapu Bhaskar Reddy. మహిళలపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, కాంగ్రెస్పై ఎంపీ బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ ఎర్రటి ఎండలో నిరసన చేశారు. ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు మండు టెండలో వినూత్న రీతిలో నిరసన దీక్షను చేశారు. దీనికి డీసీసీ అధ్యక్షులు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ హాజరై మాట్లాడారు. దేశంలోని 85% సంపద అదానీ, అంబానీ లాంటి వారికి ప్రధాని మోడీ దోచిపెట్టారని ఆరోపించారు. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే అక్రమ ఆస్తులను వెనక్కి రప్పిస్తామన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మహిళలను కించపరిచేలా మాట్లాడారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు కోడూరు సత్యనారాయణ గౌడ్, ఆరపల్లి మోహన్, రోహిత్ రావు, కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి, కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, వైద్యుల అంజన్ కుమార్, రహమత్ హుస్సేన్, చర్ల పద్మ, కర్ర సత్యప్రసన్నారెడ్డి పాల్గొన్నారు.
దేశ సంపదనంతా నీ దోస్తులైనటువంటి అదానీకి అంబానీకి దోచిపెట్టినావు కదా. ఈరోజు నువ్వు చూసుకుంటే 11 లక్షల కోట్ల షేర్లు లుక్సాన్ అయిపోయినాయి. దాంట్లో ప్రభుత్వ పని ఉన్నది కదా, మరి ఎవరికి దోచిపెట్టినావు నువ్వు? రైల్వేలు ఎవరికి దోచిపెట్టావు? ఎయిర్పోర్ట్లు ఎవరికి దోచిపెట్టావు? అదేవిధంగా సీపోర్ట్లు ఎవరికి దోచిపెట్టావు? ఇవన్నీ కూడా ఒక్కసారి ఆలోచించుకొని నీ మిత్రులది రేపు ప్రొద్దున కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వీళ్ళ సంపదనంతా కూడా కాంగ్రెస్ పార్టీ కొల్లగడుతుందన్న భయంతో దాన్ని వాళ్ళని చెప్పలేక, నా మిత్రుల ఆస్తి పోతుందని చెప్పలేక నువ్వు ముస్లింలు దోచిపెడతారని అంటున్నావు. ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ పేదల కోసం చేసినటువంటిది. ఆనాడు ల్యాండ్ సీలింగ్ తీసుకొచ్చి పేదలకు భూమి పంచింది. ఈరోజు నువ్వు కూడా ఏదైతే అదానికి కట్టబెట్టినవో భారతదేశపు ఆస్తినంతా దాన్ని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే తీసుకుంటుందని తెలియజేస్తా ఉన్నాం. మైనారిటీలను 60 ఏళ్ళ లోపల ఏనాడైనా పుస్తమంటలు తీసుకున్నదా? భారతదేశం చరిత్రలో ఉన్నదా? 60 ఏళ్ళుగా కాంగ్రెస్ పార్టీ పాలించింది కదా ఈ దేశాన్ని. మరి ఏ విధంగా అంటే ఓడిపోతానన్న భయంతో మోడీ ఈరోజు అనుచిత వ్యాఖ్యలు చేస్తా ఉన్నాడు.
మేమందరం కూడా ఈరోజు మోడీ వ్యాఖ్యలకు మొదలు మోడీకి ఒక ప్రధాని హోదాలో ఉన్న వ్యక్తి కాబట్టి వారికి రెండు చేతుల నమస్కారం కూడా చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ భారతదేశ చరిత్రలో ఇప్పటి వరకు కూడా ఏ ప్రధాని కూడా ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయలేదు. కేవలం రాజ్యకాంక్ష, రాజ్యాధికారం, ఎలాగైనా సీట్లు సంపాదించాలి, మత విద్వేషాలను రెచ్చగొట్టి అని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. ఈయన చేసిన వ్యాఖ్యల్లో ముఖ్యంగా మహిళలను కించపరిచే విధంగా, అంటే కాంగ్రెస్ పార్టీ వస్తే మహిళల మంగళసూత్రాలు కూడా మరి ముస్లింలకు పంచుతారని చెప్పే ఏదైతే వ్యాఖ్య ఉందో అది యావత్ మహిళా ప్రపంచానికి చాలా దిగ్భ్రాంతి కలిగించింది. అలాగే ఆస్తులు కూడా అన్నీ కూడా ముస్లింలకు పంచుతారని చెప్పేసి ఒక విద్వేషమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇలాంటి మోదీ గారిని విమర్శించేంత స్థాయి నాకు లేకున్నా నాలాంటి సామాన్య కార్యకర్తచే విమర్శించుకునే స్థాయికి ఇవాళ మోడీ దిగజారిండని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా.